తయారు చేయాల్సి వస్తుంది. ఆయా సందర్భంగా హైజీనిక్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ప్రసాదం కూడా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా చేయాలని చెప్పి కోరుతూ, drinking water and food major ఇవే. దాని తర్వాత హెచ్ఎండబ్ల్యూ వాళ్ళు శానిటేషన్ సంబంధించి తప్పకుండా ఎప్పటికప్పుడు బ్లీచింగ్ కావచ్చు, క్లోరినేషన్ కావచ్చు, దానికి సంబంధించి కూడా చేయాలని కోరుతూ, తప్పకుండా అమ్మవారి ఆశీర్వచనం, అమ్మవారి ఉత్సవాలు మనందరం కూడా నిమిత్త మాత్రం ఎంత ఘనంగా జరుపుకోవాలో అంత ఘనంగా జరుపుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఈ ఉత్సవం ప్రభుత్వం అందుకే ఘనంగా జరగాలని ఒక ఐదు కోట్ల రూపాయలు అదనంగా కూడా ఇచ్చింది. దానిలో భాగంగా ఇంకా ఏర్పాట్లు స్వయంగా అందరూ భాగస్వాములు కావాలని ఇప్పటికే మరి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో సమీక్షలు జరిపి ఒక్కొక్క అసిస్టెంట్ కమిషనర్ లెవెల్లో, ఒక్కొక్క ఎంఆర్ఓ రేంజ్ లెవెల్లో ఎండోమెంట్ శాఖ, రెవెన్యూ, పోలీస్, జిహెచ్ఎంసీ తరఫున మీ యొక్క స్థానిక చిన్న చిన్న దేవాలయాలకు సంబంధించి కూడా అవగాహన సదస్సులు, ఉత్సవం ఏ విధంగా ఘనంగా జరపాలనే ఏర్పాట్లను కూడా హైదరాబాద్ జిల్లా వరకు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఉత్సవం ప్రభుత్వంతో పాటు మీ అందరూ కూడా సహకరించాలని మరొకసారి కోరుతూ, అధికారులు ఏ నిర్దేశన, అధికారులు ఏమైతే చెప్పినారో వాటన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేయాలి. ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షిస్తుందనే మాట కూడా కోరుతూ అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీర్వచనం అందరి మీద, మీ మీద, మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.